బాగుందా? ఇంట్రడక్షన్ సీన్ ఎలా ఉంది?
హైలైట్ అండి. మొత్తం ఎలివేషన్స్ అన్ని చాలా బాగుంది.
Music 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 బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఇచ్చాడు దేవిశ్రీ.
music కూడా బాగుంది.
హ్యాపీయా?
హ్యాపీ.
ఫస్ట్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగుందా? మొత్తం ఇంట్రడక్షన్ సీన్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
BGM super hit. Sir ఎలా ఉంది సార్? ఇంట్రడక్షన్ సీన్ ఎలా ఉంది? ఆదర కొట్టిందా?
Okay, we cannot say only first half చూసి మాట్లాడడానికి లేదు.
లేదు, ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది చెప్పండి.
ఫస్ట్ హాఫ్ అయితే next next level.
Expectation reach అయిందా?
No words.
No words అంటారా?
No words.
Second half full ఇంకా సరిపోద్ది అంటారా?
అంటే మాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సెకండ్ హాఫ్ దీనికన్నా టాప్ అట.
ఓకే.
మాకు తెలియదు, చూడాలి.
బీజిఎం ఎలా ఉందండి? హీరో ఇంట్రడక్షన్ ఎట్లా ఉందండి?
ఒకటి కాదు, మూడు నాలుగు ఇంటర్నేషనల్.
మూడు నాలుగు ఇంట్రడక్షన్.
మూడు నాలుగు ఇంటర్నేషనల్.
Okay.
Next next level.
Devi Sri BGM బాగా ఇచ్చాడా?
లేదండి, మా తమన్ ఇచ్చాడండి ఇది వేద్యము.
అవునా? బాగుందా?
బాగుంది.
బాగుందా?
ఎక్సలెంట్ ఉంది.
srileela వచ్చిందా? Sreeleela item song ఐటమ్ సాంగ్ వచ్చిందా srileela?
బాగుంది.
రాలేదుగా?
రాలేదు, రాలేదు.
రాలేదు. ఎట్లా ఉంది బ్రో?
బాగుందన్న సినిమా.
ఇంట్రడక్షన్ ఎలా ఉందా అల్లు అర్జున్?
చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. 2000 కోట్లు ఈజీగా వస్తది.
కొట్టేస్తుందంటారా?
సుకుమార్ గారి డైరెక్షన్ అన్ని బాగున్నాయి. బాగుంది, స్క్రీన్ ప్లే బాగున్నది.
తగలబెట్టాడా అల్లు అర్జున్?
బాగా పెట్టాడు.
Pusparaj.
Pusparaj తగ్గేది లేదు అసలు.
తగ్గేది లేదంటాడా?
తగ్గేది లేదు, అసలు తగ్గేది లేదు. చాలా బాగుంది.
అన్న మూవీ అయితే వానికి ఆపోజిట్ వచ్చిన ప్రతి ఒక్కరికి చెక్కి మరీ ఎన్నికి పంపిస్తున్నాడు అట్లే.
ఓకే, కొత్త క్యారెక్టర్లు ఏమొచ్చినాయి బ్రో? కొత్త క్యారెక్టర్.
కొత్త క్యారెక్టర్ ఇంకా జగపతి బాబు వచ్చినాడు.
జగపతి బాబు. ఇంకెవరు వచ్చారు?
సత్యదేవ్.
సత్యదేవ్ వచ్చిండా? ఓకే.
సత్యదేవ్ కాదు. సత్య చాలా మంది ఇంకా వస్తాను, సెకండ్ హాఫ్ వస్తాను.
ఉంది అంటున్నా. ఫస్ట్ హాఫ్ ఇచ్చి పడేసి ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా మైండ్ బ్లోయింగ్ ఉంటుందేమో అనుకుంటున్నా.
ఫుల్ హ్యాపీయా?
ఫుల్ గా.
తగలబెట్టిండా వైల్డ్ ఫైర్? ఫస్ట్ హాఫ్ బాగుందా?
బాగుంది, సూపర్.
ఇంట్రడక్షన్ సీన్ ఎలా ఉంది?